అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు గణాలను మనం వివరించుకుందాం. గణాలు వివరణ. గురువును మనం గా అంటే ఈ షేప్లో సూచిస్తాం. ఇది యూ లాగా ఉంటుంది, దీన్ని గురువు అని పిలుస్తారు. లఘువును లా అంటారు. ఇది ఐ లాగా ఉంటుంది, దీన్ని లఘువు అని పిలుస్తారు. ఇప్పుడు మనకు రెండు అక్షరాల గణాలు 4 ఉంటాయి. ఆ నాలుగేంటి? వగనం లేక లగం. వగనం లేక లగం, ఒక లఘువు ఒక గురువు. ఎలా వచ్చింది అది? రమా రాలో ఒక మాత్ర కాలంలో పలుకుతుంది, అందుకోసమని లఘువు. మా రెండు మాత్రల కాలంలో పలుకుతుంది, అందుకోసమని గురువు. ఒక లఘువు ఒక గురువు. లగం గా అంటాం కదా, లా గా లగం లేదా వగనం అని కూడా పిలుస్తారు. ఒక లఘువు ఒక గురువు ఉంటాయి దీంట్లో. ఏమేంటి అవి? వగనం లేక లగం. ఇవి రెండు అక్షరాల గణాలు. భరణ భరవ అంటే వా వస్తుంది కదా లాస్ట్కి, దానిలో ఇది వస్తుంది చూడండి. రెండవది లలం. లలం అంటే రెండు లఘువులే. లా అని పిలుస్తాం కదా లఘువుని, అందుకోసమని లఘువు లఘువు లలం అయింది. ఇది అలా, లఘువు లఘువు. అలా అంటే రెండు లఘువులే, రెండు లఘువులు వస్తాయి. పద్య పదంలో ఎక్కడైనా మనకి రెండు లఘువులు వస్తాయి. తర్వాత గలం లేక హగనం. గలం గురువుని గాతో చెప్పుకుంటాం కదా, ఇది గురువు అంటే గా, ఇది లా, గలం. రాజు, ఇది ఇలాంటి పదం వస్తే అంటే దీర్ఘమున్న అక్షరం మొదలు తర్వాత ఒక మాత్ర కాలంలో పలికే అక్షరం వస్తుంది. అందువల్ల ఇది రాజు, ఒక గురువు ఒక లఘువు, దీన్ని ఏమంటారు? గలం అనాలి. గురువు లఘువు వస్తాయి దీంట్లో, గుర్తుపెట్టుకోండి. తర్వాత నాలుగవది గగం. గగం అంటే గా అంటే గురువు, గా అంటే గురువు. చూడండి గగం. లలం అంటే రెండు లఘువులు, గగం అంటే రెండు గురువులు. రోజా, రెండు దీర్ఘమున్న అక్షరాలే ఉన్నాయి దీంట్లో. రోజా చూడండి, గురువు గురువు రెండు మాత్రల కాలంలో పలికేవి రెండు అక్షరాలు, దీనిలో రెండు గురువులు ఉంటాయి. రెండు అక్షరాల గణాలు ఏమేంటి మనకి? వగనం లేక లగం, లఘువు గురువు. లలం అంటే రెండు లఘువులు. గలం లేక హగనం అంటే ఒక గురువు ఒక లఘువు. గగం అంటే రెండు గురువులు వస్తాయి. తర్వాత మూడు అక్షరాల గణాలు మనకి 8 ఉంటాయి. అవేమిటి? భ జ స య ర త మ న.
భ జ స యర త మ న ఇవేంటిది? మూడు అక్షరాల గణాలు అని అంటారు వీటిని. చూడండి, ఆది గురువు భగనం అంటే మొదటి గురువు. ఆది అని అంటే మొదటి కదా, మొదటి గురువు భగనం, రెండు లఘువులు ఉంటాయి. శ్రీహరి, శ్రీ అని అంటే దీర్ఘం ఉన్నది కాబట్టి గురువైంది. హరి పొట్టి లెటర్స్ రెండు, అందువల్ల ఒక మాత్ర కాలంలో పలుకుతాయి కాబట్టి రెండు లఘువులు. అంటే మొదటి గురువు, ఆది గురువు అంటే మొదటి గురువు భగనం. మధ్య గురువు జగనం, మధ్యలో గురువు వస్తే జగనం. చూడండి, లఘువు గురువు లఘువు, మధ్యలో గురువు వచ్చింది కాబట్టి ఇది జగనం. ఉపేంద్ర. అంత్య గురువు సగనం, అంత్య గురువు అంటే చివరన గురువు. ఇది ఆది గురువు, ఇది అంత్య గురువు. రెండు లఘువులు ఒక గురువు వస్తుంది, ఇది సగనం. సుమతి, రెండు లఘువులు ఒక గురువు. ఇది ఒక మాత్ర కాలంలో పలికేది, ఒక మాత్ర కాలంలో పలికేది, ఇది రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి సుమతి అని అంటే ఏంటిది? రెండు లఘువులు ఒక గురువు. ఆది లఘువు యగనం. ఆది లఘువు అని అంటే ఏంటిది? ఆది అంటే మొదలు కదా, మొదటి లఘువు రెండు గురువులు ఉంటే అది మనకి యగనం కింద వస్తుంది. మురారి, ఆది లఘువు, మొదటి లఘువు రెండు గురువులు. రాకు దీర్ఘం ఉన్నది, రాకు గుడి దీర్ఘం ఉన్నది, రెండు మాత్రల కాలంలో పలుకుతాయి ఇవి. ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. మధ్య లఘువు రగనం, మధ్యలో లఘువు ఉన్నది చూడండి, మధ్యలో లఘువు ఉన్నది రగనం. రాఘవ, రాకు దీర్ఘమిస్తే రా, రెండు మాత్రల కాలం, ఒక మాత్ర కాలం, రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి ఇవి రెండు గురువులు, మధ్యలో ఏమున్నది? లఘువు అంటే పొట్టి అక్షరం, చిన్నది అని అర్థం. అంత్య లఘువు తగనం, అంత్య లఘువు ఇది ఆది గురువు అన్న ఆది మధ్యలో లఘువు వచ్చింది, అంత్యము గురువు వచ్చింది. ఇదేమంటున్నాడు? అంత్య లఘువు తగనం. అంత్య లఘువు అని అంటే చివరన లఘువు వచ్చింది, రెండు గురువులు ఒక లఘువు. అదెలా? గోవింద, గా కొత్త దీర్ఘమిస్తే గో అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. వింద అని అంటే వీక్ సున్నా పెడితే విన్ గురువు, ఇవి రెండు రెండు మాత్రల కాలంలో పలుకుతాయి. ఇది ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. అంటే అంత్య లఘువు ఏంటిది? తగనం, రెండు గురువులు ఒక లఘువు. మూడు గురువులు మగనం. చూడండి, మూడు గురువులు. రాజాజీ, రాకి దీర్ఘం, జాకి దీర్ఘం, జాకి గుడి దీర్ఘం. మూడు గురువులు ఏమన్నాడు? మగనం. మూడు లఘువులు నగనం. మూడు లఘువులు వస్తే అది నగనం. వనిత, సింపుల్ లెటర్స్ చూడండి, ఒక మాత్ర కాలంలో పలుకుతాయి. వనిత ఇది మనకి మూడు అక్షరాల గణాలు 8 ఉంటాయి. అవి భగనం, జగనం, సగనం, తర్వాత ఏంటిది యగనం, రగనం, తగనం, మగనం, నగనం. ఇవి మూడు అక్షరాల గణాలు. తర్వాత ఇప్పుడు 4 అక్షరాల గణాలు 3 ఉంటాయి. అవి నల ఒకటి, నగ, సల. నల, నగ, సల 3 అక్షరాల గణాలు. నల అంటే ఎలా రాయాలి మరి? నగనం అంటే 3 లఘువులు పెట్టుకున్నాం మనం. ఇప్పుడు నల అంటే ఏం రాయాలి మరి? నలం అంటే నగనం అలాగే పెట్టుకోవాలి, 3 లఘువులు ప్లస్ ఒక లఘువు యాడ్ చేయాలి దీనికి. అంటే 3 లఘువులు ప్లస్ ఒక లఘువు. ఏమైంది? లఘువుని లాతో పోల్చాం కదా మనము, నల అయింది. దాన్ని నలం అని పిలుస్తారు. అమరులు సింపుల్ లెటర్స్ చూడండి, 4 లఘువులే వచ్చాయి దీంట్లో. తర్వాత నగం. నగం అని అంటే మరి ఇంతకుముందు చెప్పుకున్నాం, నా గణానం అలాగే ఉంటుంది, అంటే 3 లఘువులు అలాగే ఉంటాయి, ప్లస్గా చేర్చాలి దానికి. అంటే 3 లఘువులు ఒక గురువు, 3 లఘువులు ఒక గురువు అయితే నగమవుతుంది, 3 లఘువులు ఒక లఘువు అయితే నలమవుతుంది. లా అంటారు, గా అంటారు గురువుని. డమరుకం చూడండి, సింపుల్ లెటర్స్ డమరుకం. కమ్ అని అంటే 2 మాత్రల కాలంలో 0 ఉన్న అక్షరం, దీనికి గురువు వస్తుంది. ఇంకొకటి సలం. సగనానికి మనం చెప్పుకున్నాం, 2 లఘువులు ఒక గురువు, సగనమైంది. మరి సగనం మీద ఒక లఘువు చేరితే ఏమవుతుంది? అది సలం అవుతుంది. సలం అంటే ఏంటిది? మనకి ఒక లఘువు చేరాలి. కమలాక్షి చూడండి, 1 2 గురువు మీద లఘువు, గురువు మీద ఏం చేయాలి? లఘువు చేరితే ఇది సలమవుతుంది. అంటే 2 లఘువులు గురువు లఘువు అయితే ఏమవుతుంది? సలం, లా అని పిలుస్తారు లఘువుని. సూర్యగణాలు సగనం మీద లఘువు ఎక్కడుంది? సగనం మీద, సగనం మీద ఇది లఘువు అండి. సగనం మీద లఘువు చేరితే కమలాక్షి. చూడండి, సగనం మీద లఘువు చేరింది కాబట్టి ఇది కమలాక్షి అయింది. తర్వాత సూర్యగణాలు 2. సూర్యగణాలు ఎన్ని ఉంటాయి మనకి? 2. అదొకటి నగనం, గలం లేక హగనం అని అంటారు. అవేంటి? నగనం నాలో మామూలుగానే మనకు తెలుసు 3 లఘువులు ఉంటాయి. నలుడు. సూర్యగణాలు ఎన్ని? 2. ఒకటి నగనం, గలం లేక హగనం. నగనంలో ఎన్ని ఉన్నాయి? 3 లఘువులు, నలుడు. ఇది మనకి సూర్యగణం. రెండవది గలం లేక హగనం.
గురువు లఘువు ఉంటాయి దీంట్లో. ఒక గురువు ఒక లఘువు. కోతి ఉదాహరణ. కాకొత్తన దీర్ఘమిస్తే కో, తాగుడిస్తే తి. తర్వాత మనకి ఇంద్రగణాలు. ఈ ఇంద్రగణాలు ఎన్ని ఉంటాయి మనకి? 6 ఉంటాయి ఇంద్రగణాలు. ఇంద్రగణాలు మొత్తము 6. నల నగ సల భరత. నల నగ సల భరత గుర్తుపెట్టుకోండి. నలం అంటే నగనం మీద లఘువు. నలం అంటే ఏంటిది? నగనం మీద లఘువు. నగనం అంటే ఏం చెప్పుకున్నాం? 3 లఘువులు నగనం ప్లస్ ఒక లఘువు చేరితే అది మనకి ఏమవుతుందని చెప్పుకున్నాం? నలం. అసురులు, సింపుల్ లెటర్స్ చూడండి. రెండవది నగం. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఏమని? నగనం అంటే 3 లఘువులు తర్వాత ఒక పక్కన ఒక గురువు వచ్చి చేరితే దాన్ని నగమని పిలుస్తారు. నలం అంటే నగనంతో పాటు ఒక లఘువు చేరితే నలమైంది. నగం అంటే తర్వాత నగనం మీద గురువు చేరడం. అంటే నాకు వచ్చిన 3 లఘువులు అలాగే ఉండి పక్కన ఇంకొక గురువు వస్తే దాన్ని నగం అని అంటారు. నగనం అనొద్దు, నగం అనాలి మళ్ళీ. అంటే 4, 1 2 3 4 మనకి లఘులు గురువులు వచ్చాయి కాబట్టి, గణాలు వచ్చాయి కాబట్టి. మూడవది సలం. సలం ఎందుకంటారు? సగణం మీద లఘువు. లా అంటే లఘువు అని చెప్పుకున్నాం కదా. సగనం మీద లఘువు వస్తే దాన్ని సలం అని అంటారు. నలం అంటే నగనం మీద లఘువు, నగం అంటే నగనం మీద గురువు, సలం అంటే సగనం మీద లఘువు వచ్చి చేరడం. లా చూడండి, 2 లఘువులు ఒక గురువు లఘువు, సగనం లా వచ్చింది కాబట్టి సలం అయింది. నెక్స్ట్ భగనం. ఆది గురువు భగనం ఇలాగే ఉంటుంది. భగనానికి ఏంటిది మనకి? గురువు 2 లఘువులు భగనం పావని. రగనం మధ్యన లఘువు రగనం. ఇది మామూలుగానే ఉంటుంది ఎప్పట్లాగానే. ఒక గురువు ఒక లఘువు ఒక గురువు. ఆముదం సెకండా 0 మధ్యలో మూ లఘువు. తర్వాత ఏంటిది? తగనం ఆరవది. తగనం అంటే ఏంటిది? అంత్య లఘువు తగనం. అంత్య లఘువు అని అంటే చివరన లఘువు రావడం. ఏమున్నది చివరన? 2 గురువులు ఒక లఘువు. సంతోషి. సాక్షి సున్నా పడితే సమ్ అని అంటే రెండు మాత్రల కాలంలో పలుకుతుంది కాబట్టి గురువు దీర్ఘం ఉత్తన దీర్ఘం ఉన్నది కాబట్టి ఇది కూడా గురువు షీ పొట్టి లెటర్, అందుకోసమని అంత్య లఘువు తగనం. ఇది మన గణాలు వివరణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.